మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో మనము పితృపక్షాల్లో పితృదేవతల యొక్క ఆరాధన వలన ఐశ్వర్యము, ఆరోగ్యము ఎలా పొందాలనే విధానాన్ని తెలుసుకుందాం. ఎవరింట్లో అయితే ఆర్థిక బాధలు, ఆరోగ్యపరమైన సమస్యలు, సంతానపరమైన సమస్యలు, వృత్తి ఉద్యోగాల్లో ఉన్నతి లేదో వారికి అందరికీ కూడా జాతకంలో ఎక్కడో ఒక్కడ వెతికితే పితృదోషాలు ఉన్నట్టుగా కొంతవరకు తెలుస్తూ ఉంటుంది. అటువంటి వారందరూ కూడా, నేను ముందు చెప్పిన సమస్యలు ఉన్న వారందరూ కూడా ఈ పితృపక్షాలు అంటే భాద్రపద శుద్ధ పాడ్యమి నుంచి సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఒకటవ తారీఖు వరకు కూడా పితృదేవతల యొక్క ఆరాధన చేసిన శుభ ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ ఎలా ఆరాధన చేయాలో మీకు తెలియకపోతే కనుక ఒక విధానాన్ని చెప్తాను. ప్రతిరోజు కూడా ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి దేవుని దగ్గర చేసుకునే పూజనంతా చేసుకుని ఒక రాగి చెంబుతో నీటిని తీసుకోవాలి. నీటిని తీసుకుని తల్లిదండ్రులు లేనటువంటి వారు నువ్వులు తీసుకోవాలి. తల్లిదండ్రులు ఉండి పితృ అంటే తమ తాత ముత్తాతల యొక్క అనుగ్రహం కావాలి అని కోరుకునేవారు ఆ నీటిలో నాలుగు చుక్కలు గంగా జలాన్ని వేసుకుని మీ తులసి చెట్టు కానీ, ఉసిరి చెట్టు కానీ, మారేడు చెట్టు కానీ ఇలా కొంతమంది ఇళ్లలో చెట్లను పెంచుకుంటారు. విశేషంగా తులసి చెట్టు, మారేడు చెట్టు, ఉసిరి చెట్టు అయితే మంచిది. వాటి దగ్గర ఒక చేతిని ఆచమనం చేసేటట్టు పట్టేటట్టుగా నీళ్లు పట్టుకుని మీ పూర్వీకులు ఎవరైతే ఉన్నారో ఆ వంశజులందరూ కూడా మమ్మల్ని అనుగ్రహించాలి అని చెప్పి ప్రార్థిస్తూ ఆ నీటిని ఆ తులసి చెట్టు మొదట్లో, మారేడు చెట్టు మొదట్లో కానీ, ఉసిరి చెట్టు మొదట్లో కానీ వదిలిపెడితే పదిహేను రోజుల పాటు మీ పితృదేవతలు యొక్క అనుగ్రహం కలిగి రుణ రోగాది దారిద్ర్యములన్నీ కూడా తొలగి శుభ ఫలితములు కొరుగును. ఈ తంత్రమును స్త్రీ పురుష బాల పిల్లలు అనే భేదం లేకుండా అందరూ చేయవచ్చు. శుభ ఫలితములు కలుగును. పిల్లలు స్త్రీమూర్తులు చేసేటప్పుడు నువ్వులు లేకుండా చేయవలెను. మీ Bhava Mantra.